أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الذين آمنوا ولم يلبسوا إيمانهم بظلم أولئك لهم الأمن وهم مهتدون. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, తీర్పు దినానికి యజమాని, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సకల స్తోత్రాలు, సమస్త పొగడ్తలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మన మహానీయ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి సహచరులపై, వారి కుటుంబీకులపై కురియుగాక. ఆమీన్. ప్రియ ధార్మిక సోదర సోదరిమల్లారా, మానవుడు మనుగడలో, జీవితంలో మనశ్శాంతి లభించాలని దానికోసము ఎన్నో ఆధునిక ప్రయత్నాలు చేస్తున్నాడు. అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా జీవితంలో ఏదో ఒక భయ ఆందోళన, మానసిక ఆందోళన అనేది కనిపిస్తుంది. ఒక యువకుడు, అతడు జిమ్ బాడీ బిల్డర్, బాడీ ఎంత ఫిట్నెస్గా ఉంది, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. పబ్లిక్లో కూడా డ్రెస్సింగ్ స్టైల్, అతని ఫిజిక్ అంతా ప్రజలకు ఆకర్షి ఆకర్షించుకుంటుంది. కానీ అతని మనస్సులో ఎక్కడో ఒక బాధ ఉంది. అదేంటంటే మనస్సులో మనశ్శాంతి లేనే లేదు. మనశ్శాంతి లేకుండా జీవితం గడుపుతున్నాడు. బయట ప్రపంచంలో మాత్రము అందంగా కనిపిస్తున్నాడు, ఎలాంటి బాధ లేని చిరునవ్వుతో అందరినీ ఆకర్షించుకుంటున్నాడు. అందరూ చాలా సుఖంగా బతుకుతున్నాడు ఇతడు అని అనుకుంటున్నారు. కానీ అతని లోపల చూసుకుంటే అతను ఒక మానసిక ఆందోళనలో పడి ఉన్నాడు, భయ ఆందోళనలో పడి ఉన్నాడు, మనశ్శాంతి లేకుండా జీవితం గడుపుతున్నాడు.
నలుగురికి చూపించుకోవడానికి ఆ ఫిట్నెస్ బాడీ, డ్రెస్సింగ్ స్టైల్ ఇవన్నీ ఒక యాక్టింగ్ మాత్రమే. యాక్టింగ్ చేస్తున్నాడు బయట ప్రపంచానికి, బయట ప్రపంచం ముందు యాక్టింగ్ చేస్తున్నాడు. నిజంగానే అతని జీవితంలో, హృదయపు జీవితంలో, హృదయంలో, మనస్సులో చూసుకుంటే మనస్సుకి కావాల్సిన మనశ్శాంతి లేదు. బయట ప్రపంచ ముందు మాత్రము అతను చాలా సుఖ సంతోషకరమైన జీవితం గడుపుతున్నారని ప్రజలు అనుకుంటున్నారు. కానీ ఇతని జీవితములో ఉన్న నిజాయితీ, ఇతనికి మనశ్శాంతి లేదని, మానసిక ఆందోళనతో జీవితం గడుపుతున్నారని ఇతనికే తెలుసు. ఇంకో విషయం ఏమిటంటే, ప్రస్తుత కాలంలో పూర్వపు కాలంతో మనము ఈ కాలాన్ని పోల్చితే, కంపేర్ చేస్తే తెలిసేది ఏమిటంటే, ఒక twenty years thirty years back మనం చూసుకుంటే అప్పుడు సైకాట్రిస్ట్ కూడా తక్కువ సంఖ్యలో ఎక్కడెక్కడో కనిపించేవారు. ఒక సిటీ ఉందంటే ఒకరు ఇద్దరు ఉండేవారేమో సైకాట్రిస్ట్, మానసిక రోగిస్తుడిని చూసేవాళ్ళు. అదేవిధంగా మానసిక పరంగా రోగులు కూడా, రోగిస్తులు కూడా చాలా అల్ప సంఖ్యలో కనిపించేవారు. ఎవరెవరో కనిపించేవారు, ఊర్లో ఒకరో ఇద్దరు కనిపించేవారు. డాక్టర్స్ కూడా తక్కువగా ఉండేవారు, పేషెంట్ కూడా తక్కువగా ఉండేవారు, మెంటల్లీ డిప్రెస్డ్ ఎక్కువ ఉండేవారు కాదు. కానీ నేటి కాలంలో మెంటల్లీ డిప్రెస్డ్ పేషెంట్ కూడా ఇంక్రీజ్ అయ్యారు. అదేవిధంగా సైకాట్రిస్ట్, అదేవిధంగా మెంటల్లీ డిజార్డర్ని చూసే డాక్టర్స్ కూడా పెరిగిపోయారు. ఊర్లో ఇప్పుడు పది పదిహేను డాక్టర్లు మీకు దొరుకుతారు మెంటల్లీ డిప్రెషన్ వారిని చూసేవారు. పేషెంట్ పెరుగుతున్నారు, డాక్టర్లు కూడా పెరుగుతున్నారు. కారణం ఏంటి? కారణం ఉంది, మనశ్శాంతి లేకుండా జీవితం గడుపుతున్నారు మనిషి, డిప్రెషన్లో పడి ఉంటున్నాడు, మానసిక రోగ రోగము, భయ ఆందోళనతో జీవితం గడుపుతున్నాడు. సోదర మహాశివులారా, మనశ్శాంతి లేని జీవితం అసలు ఎందుకు, మనశ్శాంతి లేకుండా జీవితం ఎందుకు మారింది, కారణాలు ఏంటి అని మనం తెలుసుకోవాలి. మొట్టమొదటి కారణం ఏమిటంటే, మన కనెక్షను అల్లా సుబ్హానహు వ తఆలాతో కట్ అయిపోయి ఉన్నది. మానవుడి యొక్క బంధుత్వము అల్లా సుబ్హానహు వ తఆలాతో ఆ కనెక్షన్ కట్ అయిపోయి ఉన్నది, బంధుత్వం పెంచుకోలేదు. అల్లా సుబ్హానహు వ తఆలాతో మన కనెక్షన్ లేదు. సోదర మహర్షులారా, సృష్టికర్తతో సంబంధం లేకపోవటం ఒక ముఖ్యమైన కారణము మెంటల్లీ డిప్రెస్ అవ్వడానికి, మానసిక ఆందోళనలో, భయ ఆందోళన జీవితం గడపడానికి.
మనశ్శాంతి లేని జీవితానికి ఒక కారణం ఏమిటంటే మానవుడు సృష్టికర్తతో సంబంధము లేకపోవడం. మానవుడికి మనము సృష్టికర్తతో దూరం అయిపోయి ఉన్నాం, సృష్టికర్తకు అవిధేయత చూపుతున్నాం. సృష్టికర్త చెప్పే ఆజ్ఞ మేరకు మన జీవితంలో ఎలాంటి అలవాట్లు లేవు, అన్ని వ్యతిరేకంగానే చేస్తున్నాం. ఖురాన్ వాక్యం వ్యతిరేకంగా ఎన్నో పనులు చేస్తున్నాం. దైవ వాక్కు వెలుగులో మన జీవితం లేనే లేదు. అందుకే మన జీవితంలో మనశ్శాంతి లేదు. దైవ దాస్యం లేని జీవితంలో మనశ్శాంతి కూడా ఉండదు. సోదర మహాశివులారా, గమనించాల్సిన విషయం ఇది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అలా బిదిక్రిల్లాహి తత్మఇన్నుల్ ఖులూబ్. ఓ ప్రజల్లారా, ఈ మాట గుర్తు పెట్టుకోండి, మనశ్శాంతి కేవలము దైవ దాస్యంలోనే దాగి ఉన్నది. సంపూర్ణ దైవ దాస్యం. ధర్మశాస్త్రవేత్తలు అంటున్నారు ఇక్కడ జిక్ర్ అంటే కేవలము నామస్మరణాలు కాదు, జిక్ర్ అజ్కార్ కాదు, సంపూర్ణ దైవ దాస్యము, టోటల్లీ కంప్లీట్ ఇబాదత్, సంపూర్ణ దైవ దాస్యం అవుతుంది. ఆ సంపూర్ణ దైవ దాస్యంతో జీవితం గడిపే వాడికే మనశ్శాంతి లభిస్తుంది, సంపూర్ణమైన మనశ్శాంతి. అందులో నామస్మరణలు, జిక్రు అజ్కార్ కూడా వచ్చేస్తుంది, నమాజ్ నెలకొల్పటం, అదేవిధంగా తిరస్కార వైఖరణతో దూరంగా ఉండాలి, కుఫ్ర్తో దూరంగా ఉండాలి, బహుదైవారాధన షిర్క్తో దూరంగా ఉండాలి, కపటత్వంతో దూరంగా ఉండాలి, నిఫాక్ ఉండకూడదు మన జీవితంలో. సో కుఫ్ర్, షిర్క్, నిఫాక్ ఇలాంటి వాటితో మనం దూరంగా ఉండాలి. అప్పుడే మనశ్శాంతి, సంపూర్ణమైన మనశ్శాంతి లభిస్తుంది. ప్రవక్త గారు ఎప్పుడైనా కంగారు పడుతున్నప్పుడు, భయ ఆందోళన ఏదైనా వస్తుంటే, మానసిక ఆందోళన రాబోయేలా అని ఆయన అంచనా వేసుకునేవారు, చెప్పేవారు, జుఇలత్ ఖుర్రతు ఐనీ ఫిస్సలా, నమాజ్ నెలకొల్పటం వలనే నాకు మనశ్శాంతి లభిస్తుంది, ఈ నమాజ్ నా కంటిని చల్లారిస్తుంది అంటే అర్థం ఏంటి? మనశ్శాంతి లభిస్తుంది. అదేవిధంగా అరిహ్నా బిస్సలాతి యా బిలాల్, బిలాల్ రదియల్లాహు అన్హును ఆజ్ఞాపించేవారు, మీరు అజాన్ ఇవ్వండి, ఇఖామత్ చెప్పండి, నేను నమాజ్ ఆచరిస్తాను, నమాజ్ నెలకొల్పుతాను, దానివల్ల నాకు మనశ్శాంతి లభిస్తుంది అనేవారు.
సోదర మహర్షులారా, నమాజ్ నెలకొల్పితే మనశ్శాంతి లభిస్తుంది. ఇప్పుడు మీరు ప్రశ్నించుకోండి, మన జీవితంలో నమాజ్ అలవాట్లు ఉన్నాయా? కనీసం ఐదు పూటల విధించబడి ఉన్న ఫర్జ్ ఐన్ ఏదైతే నమాజ్ ఉందో అదైనా పాటిస్తున్నామా? మరి నమాజ్ పాటించకుండా జీవితంలో మనశ్శాంతి ఎక్కడ లభిస్తుంది? జీవితంలో నమాజ్ లేదు కాబట్టి భయ ఆందోళనలో, మానసిక ఆందోళనలో పడి జీవితం గడుపుతున్నాము. అంటే ఎక్కడో ఒక చోట అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, ధన సంపదలుగా ఉన్నాము, ప్రాపర్టీ ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, ఆ అన్ని సౌకర్యాలు, అన్ని రకాల సౌకర్యాలు మనము ఏర్పాటు చేసుకున్నాం. కానీ మనశ్శాంతి లేనిది లేదు. ఎందుకు లేదంటే కారణము జీవితంలో నమాజ్ లేదు, జీవితంలో దైవ దాస్యం లేదు, జీవితంలో దైవ స్మరణాలు, నామ స్మరణలు చేయట్లేదు, జిక్రు అస్కార్ లేదు, నమాజ్ లేదు. ఎక్కడ మన జీవితంలో షిర్క్ వ్యాపించి ఉన్నది, మన జీవితంలో నిఫాక్ వ్యాపించి ఉన్నది, మన జీవితంలో కుఫ్ర్ వ్యాపించి ఉన్నది, తిరస్కార వైఖరి, తిరస్కరణ వైఖరి, బహుదైవ ఆరాధన, కపటత్వం, ఇంకా ఇవన్నీ ఏంటంటే మనశ్శాంతి లేని జీవితానికి కారణాలు ఇవన్నీ. దీంతో దూరంగా ఉండాలి సోదర మహర్షులారా. చూడండి, రబ్ రబ్ సృష్టికర్తతో కనెక్షన్ పెట్టుకుంటేనే జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అల్లదీన ఆమను వలం యల్బిసు ఈమానహుం బిదుల్మ్. ఎవరైతే విశ్వసిస్తూ జీవితాన్ని కొనసాగిస్తారో, దృఢ విశ్వాసంతో జీవితాన్ని కొనసాగిస్తారో, అల్లా ఏకైకుడు, అద్వితీయుడు, అల్లా ఒక్కడే, ఆ మాట పైన దృఢంగా నమ్ముతారు. వలం యల్బిసు ఈమానహుం బిదుల్మ్, తర్వాత బహుదైవారాధన యొక్క దరిదాపులకి వెళ్ళరు, షిర్క్తో దూరంగా ఉంటారు, తౌహీద్ను అనుసరిస్తూ జీవితాన్ని కొనసాగిస్తారు. ఉలాయిక లహుముల్ అమ్న, ఇలాంటి వారి కోసమే మనశ్శాంతి ఉంటుంది. వహుం ముహ్తదూన్, ఇలాంటి వారికే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మార్గదర్శకత్వం కల్పిస్తాడు, చూపిస్తాడు. సిరాతే ముస్తఖీం, రుజుమార్గం ఎవరికి లభిస్తుంది? మనశ్శాంతి ఎవరికి లభిస్తుంది? సంపూర్ణమైన మనశ్శాంతి కావాలంటే రుజుమార్గంలో నడిచే సౌభాగ్యం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు కల్పించాలంటే మీ జీవితంలో తౌహీద్ ఉండాలి, కుఫర్ ఉండకూడదు, తిరస్కరణ వైఖరి ఉండకూడదు. అదేవిధంగా మీ జీవితంలో బహుదైవారాధన యొక్క దరిదాపులు కూడా మీరు వెళ్ళకూడదు సోదర మహాశిలారా. అప్పుడే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు రుజుమార్గం కల్పిస్తాడు, అప్పుడే మీకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనశ్శాంతి కల్పిస్తాడు. అదేవిధంగా మనశ్శాంతి లేని జీవితానికి కారణం, ఇంకో కారణం ఏమిటంటే దురాశ, పేరాశ, డబ్బు డబ్బు డబ్బు, డబ్బు వ్యామోహం, ధన వ్యామోహంలో పడి ధన వ్యామోహంలో పడి పరలోక జీవితాన్ని మర్చిపోయి జీవితం గడుపుతున్నాం.
చూడండి సోదర మహాశయ, బిజినెస్ చేయడము, బ్యాంక్ బ్యాలెన్స్ రెడీ చేసుకోవడము, ప్రాపర్టీ కొనుగోలు చేసుకోవడం తప్పు లేదు, హలాల్ రీతిలో మీరు ఏం చేసినా నో ప్రాబ్లం. కానీ డబ్బు వ్యామోహంలో, ధన సంపద వ్యామోహంలో పడిపోయి, బిజినెస్లో పడిపోయి దైవ దాస్యాన్ని మర్చిపోతే ఇది మీకోసము హానికారము. మీ ఇహలోకాన్ని పరలోకాన్ని నష్టం చేసే పని ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి. బిజినెస్ చేయండి, నమాజ్ సమయంలో నమాజ్ పాటించండి. బిజినెస్ చేయండి, ధన సంపన్నులుగా ఉన్నారా సద్కా ఖైరాత్ దాన ధర్మాలు కూడా చేయండి. అంటే బిజినెస్ చేయడం తప్పు లేదు, బిజినెస్ చేస్తూ అల్లాని మర్చిపోవడం తప్పు సోదర మహాశులారా. అందుకే మీ జీవితంలో మనశ్శాంతి లేదు. ఈ హల్మిం మజీద్ ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఈ మానవుడు ఆశవాది. మానవుడికి బంగారంతో నిండిన రెండు లోయలు ఇచ్చేసిన, బంగారంతో నిండిన రెండు లోయలు, ఆ టూ వ్యాలీస్ ఆఫ్ గోల్డ్, రెండు లోయలు ప్రసాదించి ఉన్నా నాకు సరిపోలేదు, హల్మిం మజీద్ ఇంకా కావాలి, ఇంకా కావాలి అని ఆశపడి ఆశావాది మానవుడు ఇంకొక లో బంగారపు లోయ కావాలని ఆశిస్తాడు. సుఖం ఉండ జీవితంలో. దురాశ దుఃఖానికి చేటు అంటారు కదా, దురాశ దుఃఖానికి చేటు. డబ్బు వ్యామోహంలో పడిపోయి అల్లాహ్ని మర్చిపోయి, దైవ దాస్యాన్ని మర్చిపోయి, ఇహలోకానికి మనం ప్రాముఖ్యత ఇచ్చి పరలోకాన్ని మర్చిపోయి జీవితం గడిపితే, నిర్లక్ష్యంగా ఉంటే ఇహలోకం కూడా నాశనమైపోతుంది, పరలోకంలో కూడా మనశ్శాంతి లేకుండా ఉంటుంది సోదర మహర్షులారా. తర్వాత ప్రవక్త గారు ఏమన్నారు? మానవుడు ఆశవాది, ఆ బంగారపు రెండు లోయలు అతనికి ప్రసాదించిన నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటాడు. ఇంకా చివరికి ఆ దురాశ ఎక్కడికి వెళ్ళి ఎండ్ అవుతుంది? సమాధిలో చేరుకుంటేనే ఎండ్ అవుతుంది. అప్పటి వరకు ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటాడు, సరిపోదు. అల్హాకుముత్ తకాతుర్ హత్తా జుర్తుముల్ మకాబిర్. మానవుడు ధన సంపద వ్యామోహంలో పడి నిర్లక్ష్యంగా జీవితం గడుపుతున్నాడు, అల్లాహ్ని మర్చిపోయి జీవితం గడుపుతున్నాడు. హలాల్ హరాం డిఫరెన్స్ లేదు. హరా హరాం హలాల్ విషయాలు ఏంటి, హలాల్ హరాం ఆదేశాలు ఏమున్నాయి, అవన్నీ పట్టించుకోకుండా బిజినెస్ చేస్తున్నాడు. ఏంటంటే ఏదో రకంగా నాకు డబ్బు వచ్చేయాలి, ఎలాగైనా ధన సంపన్నుడుగా అయిపోవాలి, ఎటు వస్తుంది, ఎలా వస్తుంది, ఎటు నుండి వస్తుంది, ఎలా నేను బిజినెస్ చేస్తున్నా, హలాలా హరాం ఏం పట్టించుకోడు. డబ్బు ముఖ్యము, అది ఎలాగైనా రావాలి. ఆ ధన సంపద వ్యామోహంలో పడిపోయి అల్లాహ్ని, అల్లాహ్ ఆజ్ఞలను మర్చిపోయి ఖురాన్ మరియు హదీత్కి వ్యతిరేకంగా జీవితం గడిపితే జీవితంలో మనశ్శాంతి ఉండదు. అందుకే చూడండి, కోటీశ్వరులు ఉంటారు, రాత్రి నిద్ర పట్టదు, ఆ నిద్ర కోసం టాబ్లెట్లు వేసుకోవాలి.
ఏంటంటే అతని జీవితంలో విశ్వాసం లేదు, అతని జీవితంలో అల్లా ఆజ్ఞకు మేరగా అతని జీవితంలో అలవాటు లేదు, ఖురాన్ హదీస్ వెలుగులో జీవితాన్ని కొనసాగించట్లేదు, డబ్బు వ్యామోహంలో పడి పరలోక జీవితాన్ని మర్చిపోయాడు, సద్కా ఖైరా చేయడు, దాన ధర్మాలు చేయడు, డబ్బు ప్రసాదించున్న కృతజ్ఞత తెలపడు, ఎప్పుడు చూసినా ఏడుస్తున్నాడు. ఏంటి బిజినెస్ ఎలా ఉంది, ఏడుస్తూనే ఉంటాడు, ఇంకా బాగాలేదండి, సరిగ్గా లేదండి, స్లోగా ఉందండి అంటే అల్లా సుబ్హానాహు వ తఆలా ఎంత ప్రసాదించి ఉన్న కోటీశ్వరుడు అయినా సరే ఏడుస్తూనే ఉంటాడు, కృతజ్ఞత తెలపడం తెలియదు. అల్లా సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, లైన్ షకర్తుం లాజీదన్నకుం వలైన్ కఫర్తుం ఇన్న అదాబి లషదీద్. అల్లా హెచ్చరిస్తున్నాడు ఇక్కడ, నేను ఏదైతే మీకు అనుగ్రహాలు ప్రసాదించున్నానో దాని నిమిత్తం మీరు కృతజ్ఞత తెలిపితే నేను ఇంకా అమితంగా ప్రసాదిస్తూ ఉంటాను. ఒకవేళ నేను ప్రసాదించున్న అనుగ్రహాలను అను అనుగ్రహాల పట్ల మీరు కృతజ్ఞత తెలకపోతే ప్రసాదించున్న అనుగ్రహాన్ని కూడా నేను నాశనం చేసేస్తాను, వెనక్కి లాక్కుంటాను, అది కూడా లేకుండా చేసేస్తాను. అల్లా ఏం ప్రసాదించున్నా అల్హమ్దులిల్లా. ఎవరు ఎలా ఉన్నారండి, అల్హమ్దు ముందు అల్హమ్దులిల్లా అనే మాట వచ్చేయాలి పలుకు. ఏడుస్తూ కూర్చుంటే రాదండి. ఏడుస్తూ కూర్చుంటే మెంటల్లీ డిప్రెస్డ్ అవుతారు, ఏడుస్తూ కూర్చుంటేనే భయ ఆందోళన, మానసిక ఆందోళన వస్తుంది. ఇవన్నీ మెంటల్లీ డిప్రెస్డ్ అవ్వకూడదు. మనశ్శాంతితో జీవితం గడపాలంటే అల్లా సుబ్హానాహు వ తఆలా ప్రసాదించి ఉన్న అనుగ్రహాలపైన కృతజ్ఞత తెలుపుతూ ఉండాలి. ఎల్లప్పుడూ కూడా ఎవరు ఎలా ఉన్నారు మన పరిస్థితి నిమిత్తం అడిగితే అల్హమ్దులిల్లా చాలా బాగున్నానండి అల్లా దయాన్ని చెప్పాలి. అప్పుడు అల్లా ఇంకా అమితంగా ప్రసాదిస్తాడు, ఇంకా మనశ్శాంతి లభిస్తుంది. తర్వాత మనశ్శాంతి లేని జీవితానికి ఇంకో కారణం ఏమిటంటే హసద్, అంటే అసూయ. మనిషి లోపల కుళ్ళిపోతుంటాడు. అసలు అసూయ, హసద్ అంటే ఏంటి? మరో వ్యక్తి యొక్క అనుగ్రహాల వైపు చూసి అతను నష్టపోవాలి, అతని నేను ఏదోలా నష్టానికి గురి చేసేయాలి, అతను సుఖంగా బతకకూడదు, అతని బిజినెస్ చాలా పీక్ లెవెల్లో వెళ్తుంది, రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాడు, అలా ఎలా అతని బిజినెస్ నాశనం అయిపోవాలి, కుటుంబం ఇంత సుఖ సంతోషంతో జీవితం గడుపుతున్నారు, వీళ్ళ జీవితంలో మనశ్శాంతి ఉండకూడదు అంటే ఒకరి యొక్క అనుగ్రహాలను చూసి మనము లోపల కుళ్ళిపోతుంటాం కదా, దాన్ని హసద్ అంటారు. అంటే అతనికి ప్రసాదించి ఉన్న అనుగ్రహాలను, నియామత్ని అల్లా నాశనం చేసేయాలి, అతను నాలాగే బాధపడుతూ జీవితం గడపాలని ఆశ ఆశ ఆశపడతాం కదా, ఇదే హసద్, దీన్ని అసూయ అంటారు. ఇది ఏంటంటే మనిషి అసూయ మూలంగా మానసిక నరకాన్ని ఇరవై ఇరవై నాలుగు గంటలు అనుభవిస్తూ ఉంటాడు. మానసిక నరకం ఇది.
అతనికి నష్టం కలగాలని అనుకుంటాం, కానీ మనం నష్టపోతుంటాం. అల్లాహు అక్బర్. హసద్, అసూయ ఎలాంటిదంటే ఇది ఒక రోగం అండి, ఇది ఒక నరకం లాంటిది. ఇరవై నాలుగు గంటలు అసూయ మూలంగా మనమే ఆ అసూయ మానసిక నరకాన్ని ఇరవై నాలుగు గంటలు అనుభవిస్తుంటాం. అతనికి ఏం కాదు, మనం నష్టపోతాం. అల్లా మనకు ప్రసాదించిన అనుగ్రహాలని మర్చిపోతాం. అతని వైపు మన చూపు, మన అల్లా ఇన్ని ప్రసాదించాడు కదా అల్హమ్దులిల్లా కృతజ్ఞత తెలుపుతూ జీవితం గడపడు. దానివల్ల ఏమవుతుంది, అల్లా ప్రసాదించి ఉన్న అనుగ్రహాల నిఅమత్ ఏదైతే ఉందో దాని వెనకాల కూడా చూడరు, తన జీవితం పైన ఫోకస్ చేయడు, అతడి పైన ఒక పక్క వ్యక్తి యొక్క జీవితం పైన ఫోకస్ చేస్తాడు. కాబట్టి ఇతని జీవితం నాశనం అయిపోతుంది. అసూయ ఎలాంటిదంటే మమ్మల్ని ఏ మనిషి లోపల అసూయ పుడుతుందో ఆ మనిషి జీవితాన్ని అసూయ నాశనం చేసేస్తుంది, పక్కన వాడికి ఏం కాదు. చూడండి, అసూయ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి మానవుడి యొక్క హృదయంలో అసూయ భావన పుట్టడం ఖాయం, సహజం ఇది. కాకపోతే ఒక పవిత్రుడు, ఒక విశ్వాసి యొక్క జీవితం ఎలాంటిదంటే అసూయ భావన మనసులో పుట్టినప్పుడు వెంటనే దైవభీతితో తక్వా గల జీవితం గడుపుతారు కాబట్టి కంట్రోల్ చేసుకుంటాడు, అసూయ భావనని అదుపులో పెట్టుకుంటాడు. పక్క వ్యక్తి యొక్క అనుగ్రహాలను చూసి కుళ్ళిపోడు, ఏడుస్తూ కూర్చోడు, అల్హమ్దులిల్లా అని పలుకుతారు. అల్లా సుబ్హానహు వతఆలా నాకు ఎంతైనా ప్రసాదించి ఉన్నాడు కదా, ఇది కూడా లేని వారు కూడా ఉన్నారు కదా అని వారికన్నా ఎవరైతే బలహీన వర్గంగా జీవితం గడుపుతారో వారి వైపు చూస్తారు, కృతజ్ఞత తెలుపుతూ జీవితం గడుపుతారు. ఎప్పుడు కూడా ఆ భావనను ముందుకి తీసుకుని రాడు. అదే ఒక నీచుడు ఉంటాడు, నీచుడు ఏం చేస్తాడంటే అతని మనసులో ఉన్న ఆ అసూయపు భావనను ముందు పెడతాడు, అందరి ముందు పెడతాడు. సో ఈ అసూయపు భావన ప్రతి హృదయంలో ఉంటుంది. కాకపోతే పవిత్రుడు ఒక విశ్వాసి యొక్క జీవితం ఏంటంటే ఆ అసూయపు భావనను హృదయంలో దాచిపెడతాడు, బయట పెట్టడు, కంట్రోల్ చేసుకుంటాడు మనస్సుని, ఆ ఆత్మను కంట్రోల్ చేసుకుంటాడు. కానీ ఒక నీచుడు ఏం చేస్తాడంటే అది కక్కేస్తాడు, నలుగురికి చెప్తాడు. హసద్ మూలంగా, అసూయ మూలంగా నలుగురికి అతని గురించి బ్యాడ్ చెప్తాడు. అతను మంచివాడు కాదు, అక్కడ వెళ్ళకండి, అది బిజినెస్లో ఫ్రాడ్ చేస్తున్నాడు, చీటింగ్ చేస్తున్నాడు. కారణం ఏంటంటే అతను బిజినెస్ పోవాలని ఉద్దేశం. కాబట్టి సోదర మహర్షులారా, ఇది ఏంటది? మానసిక నరకం ఇది, ఈ మానసిక రోగం ఇది, హసద్, అసూయ. మానసిక నరకాన్ని ఇరవై నాలుగు గంటలు ఏ మనిషి హృదయంలో అయితే ఈ అసూయ ఉంటుందో అతనే అతన్ని స్వయంగా నాశనం చేసుకుంటున్నాడు. అందుకే మనశ్శాంతి లేదు. అదేవిధంగా మనశ్శాంతి లేకుండా జీవితం గడపడానికి ఇంకో కారణం ఏంటంటే కుటుంబ కలహాలు, గొడవలు, కుటుంబీకుల గొడవలు, ఫ్యామిలీ డిస్ప్యూట్స్. ఆలోచన చూడండి, నలుగురు ఉన్నారు, నలుగురు యొక్క భిన్న అభిప్రాయాలు సహజం, అది అందరూ ఒకేలా ఆలోచించరు కదా. సో ఆలోచన, అభిప్రాయం ఇవన్నీ ఏంటి డిఫరెన్స్గా ఉంటాయి, ఇవన్నీ డిఫరెన్స్ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అవుతూ ఉండాలి. ఎవరైనా తప్పు చేస్తే వెంటనే క్షమించేస్తూ ఉండాలి.
తిట్టినా కొట్టినా మనం ఏం చేయాలి? సబర్, సహనం వహిస్తూ అతన్ని క్షమించేస్తూ ఈ విధంగా కాంప్రమైజ్ అడ్జస్ట్మెంట్ అయ్యి ఉంటే అల్హమ్దులిల్లాహ్ బాగుంది. ఇంకోటి ఏంటంటే ఒకరు మన గురించి కీడుగా ఆలోచిస్తే, మమ్మల్ని నాశనం చేయడానికి, నష్టం కలిగించడానికి ప్రయత్నిస్తుంటే మనము అతని కోసం మేలుగా ఆలోచించాలి, అతనికి మేలు జరగాలని కోరాలి. ఇది విశ్వాసి యొక్క గొప్ప లక్షణం అండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు, ఇద్ఫా బిల్లతీ హియ అహ్సన్. అతను మీతో కీడుగా ప్రయత్నిస్తున్నాడా, మీకు నష్టం కలిగించాలని ప్రయత్నిస్తున్నాడా, మీరు మాత్రము మేలు కలిగించండి, అతనికి మంచి జరగాలని కోరుకోండి. అతనేమో మీకు నష్టం కలిగించాలనుకున్నాడు, మీరు మంచి జరగాలని కోరుకోండి. తిడుతున్నాడా, మీరు మంచి మంచిగా మాట్లాడండి, సత్ప్రవర్తనతో మెలగండి. ఇది పాజిటివ్ థింకింగ్తో జీవితం గడపండి అని ఇస్లాం మనకి నేర్పిస్తుంది. సోదర మహర్షులారా, ఎవరు మనకి కష్టం కలిగించినా, నిందించినా, విమర్శించినా, ఏం చేసినా మనం ఏం చేయాలి? ఇక్కడ ఏంటంటే శైతాన్ వాడు మధ్యలో వస్తుంటాడు. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ రావడానికి కారణం శైతాన్. శైతాన్కి హ్యాపీనెస్ అది. శైతాన్ ఆనందిస్తాడు ఫ్యామిలీ డిస్ప్యూట్స్, కుటుంబాల యొక్క గొడవలను చూసి. కావున శైతాన్ రాకుండా మనము కోపం వచ్చినప్పుడు మన కోపాన్ని అదుపులో పెట్టుకొని ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్ అని పలుకుతూ, ఏదైనా గొడవ జరిగే అది ఏదైనా సందర్భం ఏర్పడితే వెంటనే మన మనస్సుని అదుపులో పెట్టుకొని, కోపాన్ని అదుపులో పెట్టుకొని, ఎలాంటి డిస్ప్యూట్స్ రాకుండా అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అయ్యేలా మనం చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మన జీవితంలో మన శాంతి ఉంటుంది. చివరిలో అల్లాహ్తో దుఆ ఏమనగా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎల్లప్పుడూ తౌహీద్ను అనుసరించే ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మన జీవితం నుండి దురాశ, పేరాస, అసూయ ఇలాంటి ఏదైతే బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయో అవి లేకుండా అల్లాహ్ సుబ్హానహు వతఆలా పవిత్రమైన జీవితాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్.